ఓం సాయిరామ్. ఓ సాయినాథ, మీ దర్శనం వలన మా హృదయాలలో ఉప్పొంగిన ఆనందంతో మీది మీ పాద పద్మాలకు సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తున్నాను తండ్రి. నీవే నా తల్లివి, తండ్రివి మరియు రక్త సంబంధీకుడవు, స్నేహితుడవు, నా జ్ఞానానివి, నా దేవాది దేవా, నా సర్వస్వము నీవే. నా శరీరము ద్వారా, మాటల ద్వారా, మనస్సుతో, ఇంద్రియముల ద్వారా, తెలివితో, సంకల్పముల ద్వారా మరియు నా సహజమైన గుణముల ద్వారా నిర్వర్తించు కార్యములన్నీ ఓ సద్గురు సాయినాథ నీకే సమర్పించుతున్నాను తండ్రి. కలంలో సీరా సరిపోలేదు, కానీ సాయినాథుని యొక్క గొప్పతనం ఇంకా చెప్పవలసింది మిగిలే ఉంది. గురువే తల్లి తండ్రి, సాయినాథుడే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపం. నిజమైన మేలు చేయగలవారు సాయినాథుడు ఒక్కరే, ఇందులో ఎటువంటి సందేహము లేదు. ఈ భూమినంతటినీ కాగితంగా చేసి, భూమిపై ఉన్న చెట్లన్నింటినీ కలంగా మార్చి, సముద్రంలో ఉన్న నీటిని సీరాగా మార్చి సాయినాథుని యొక్క గురువు గొప్పతనాన్ని కీర్తించడం నా వల్ల కాలేదు.